Hello there, welcome back to my channel. ఈ వీడియోలో the Hindu news పేపర్లోని ఒక ఇంపార్టెంట్ న్యూస్ టాపిక్ ద్వారా కొన్ని ఇంట్రెస్టింగ్ phrasal verbs అలాగే కొన్ని వర్డ్స్ చూద్దాం. వాటిని ఎలా ఉపయోగించాలో కూడా చూద్దాం. Let's get started. ఇక్కడ హెడ్లైన్ తీసుకుంటే India hits out at Pakistan, denies role in train attack. India hits out at Pakistan అంటే ఏంటి? ఇక్కడ హిట్స్ అవుట్ అట్ అన్న ఫ్రేజల్ వర్బ్ని చూడొచ్చు. సో phrasal verb అంటే ఏంటి? యాక్చువల్లీ ఒక వర్బ్తో పాటు ప్రిపోజిషన్స్ కానీ ఇంకా అడిషనల్ వర్డ్స్ కలిపి ఉపయోగించబడితే దాన్ని మనం phrasal verb అంటాం. ఇక్కడ ఈ వర్బ్ ఏంటి ఇక్కడ అంటే హిట్ అనేది verb. So hit out at అంటే ఏంటి? ఇండియా హిట్స్ అవుట్ అట్ అంటే మామూలుగా హిట్ అంటే ఏంటి అందరికీ తెలిసిందే కదా. హిట్ అంటే కొట్టడం, గుద్దడం అనే మీనింగ్స్ వస్తాయి. మరి హిట్ అవుట్ అట్ అంటే ఏంటి అంటే ఇక్కడ కూడా కొట్టడమే, కానీ మాటల ద్వారా విమర్శ అంటే వ్యతిరేకించడం, తీవ్రంగా అంటే తీవ్రంగా వ్యతిరేకించడం అంటే వర్బల్ అటాక్ అని అర్థం. వర్బల్ అంటే మాటల ద్వారా కోపంతో దాడి చేయడం అన్నమాట. So India hits out at అంటే ఎవరి మీద? అట్ పాకిస్తాన్. పాకిస్తాన్ మీద తీవ్రమైన మాటల దాడి చేసింది. ఇంకా డినైస్, డినైస్ అంటే ఏంటి అంటే నిరాకరించింది, అంటే కాదన్నది. దేన్ని కాదన్నది? Role in train attack. Train అటాక్లో తన రోల్ లేదు, లేదు తన పాత్రను నిరాకరించింది ఇండియా. సో దాడి చేయడమే కాదు, మాటల ద్వారా తీవ్రమైన అంటే తీవ్రంగా కోప్పడమే కాదు, వ్యతిరేకించింది, నిరాకరించింది. తన రోల్ ఉన్నది ట్రైన్ అంటే ట్రైన్ అటాక్లో తన రోల్ ఉందన్న విషయాన్ని తీవ్రంగా నిరాకరించింది. డినై అంటే ఏంటి? నిరాకరించడం, కాదు అని చెప్పడం. సో ఇక్కడ చూడండి, డినైస్, డినై అన్నప్పుడు డిఈఎన్వై బేస్ ఫామ్ ఏంటి అంటే డిఈఎన్వై. దీన్ని సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాసేటప్పుడు డిఎన్ఐఎస్, డినైస్ అంటాం. He denies, she denies. అలాగే కంట్రీ అంటే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇండియా డినైస్ అంటాం. సో హెడ్లైన్స్లో పాస్ట్ టెన్స్ అయినా కానీ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే హెడ్లైన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అది మనందరికీ తెలిసిందే. ఇండియా హిట్స్ అవుట్ అంటే ఏంటి? నిరాకరిస్తుంది, అంటే నిరాకరించింది అనే అర్థం. సో ఇండియా హిట్స్ అవుట్ అని ఎందుకు అంటున్నారు? ఇండియా అనేది థర్డ్ పర్సన్ సింగులర్, అలాగే హిట్ అన్న వర్డ్కి హిట్స్ అని ఉపయోగించాలి మనం థర్డ్ పర్సన్ సింగులర్ అయితే. He hits, she hits, అలాగే India hits out at Pakistan. తీవ్రంగా వ్యతిరేకించింది, మాటల దాడి చేసింది. సో ఇక్కడ మనం హిట్ అవుట్ అన్న ఫ్రేజల్ వర్బ్ని ఎలా ఉపయోగించవచ్చో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. సో మనం జనరల్గా చూస్తూ ఉంటాం, మీడియా వాళ్ళు సింగర్స్ మీద కానీ యాక్టర్స్ మీద కానీ కొన్ని కొన్నిసార్లు తప్పుడు ప్రచారం లేదా తప్పుడు న్యూస్ రాస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్కి the singer hits out at the media for spreading fake news about her. ఆమెకు సంబంధించి ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేసినందుకు గాను she hit out at media అంటున్నాం. హిట్ అవుట్ అంటే ఏంటి? Past tense. Hit యొక్క పాస్ట్ టెన్స్ ఏంటి? హిట్. పాస్ట్ పార్టిసిపల్ కూడా హిట్టే అవుతుంది. హిట్ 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 అవుతుంది. హిట్ హిట్టెడ్ కాదు. Hit hit hit, put put put, cut cut cut, shut shut shut, అలా అనమాట. సో వ్యతిరేకించింది, ఆమె తీవ్రంగా కోప్పడింది అని చెప్పడానికి ఏమంటున్నాం? The singer hit out at the media. So ఎందుకు అంటే తప్పుడు ప్రచారం చేసినందుకు, తప్పుడు న్యూస్ రాసినందుకు. అలాగే ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. The opposite party hit out at the government decision. The opposite లేకపోతే the opposition hits out, లేదు పాస్ట్ టెన్స్ చెప్పాలనుకోండి, hit out at the government's decision. అంటే డెసిషన్ అంటే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించింది, మాటల దాడి చేసింది. లేదు hits out at the government అని కూడా చెప్పొచ్చు. The public hits out at the government's policies, new policies, లేకపోతే new policies made by the government. The public hit out అంటే పాస్ట్ టెన్స్లో hit out at the government, లేదు hit out at the policies made by the government. So ఇలా కూడా చెప్పచ్చు. ఇక్కడ డినై అన్న వర్డ్కి ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఆమె నా నిర్ణయాన్ని నిరాకరించలేదు, అలా అని సమ్మతించను లేదు. She neither confirmed nor denied my decision. ఆమె నిరాకరించను లేదు, అలా అని దీనికి పాస్ట్ టెన్స్ ఏంటి? డినైడ్. అప్పుడు కూడా డిఎన్వై అనేది ప్రెసెంట్ టెన్స్ అయితే డిఎన్ఐఈడి డినైడ్ అవుతుంది. డిఎన్ఐఈడి ఏమవుతుంది? పాస్ట్ పార్టిసిపల్ అవుతుంది. She neither confirmed nor denied my decision. So ఇలా అనమాట. ఇలా మనం ఓన్గా సెంటెన్సెస్ అనేవి యూజ్ చేయొచ్చు.
మన సెంటెన్సెస్లో ఈ వర్డ్స్ని ఉపయోగించవచ్చు. అలాగే she denied that she broke the window. ఆమె విండో పగలగొట్టింది అన్న విషయాన్ని ఆమె నిరాకరించింది. She denied what? That she broke the window. That అని చెప్పి ఆమె పగలగొట్టింది విండో అన్న విషయాన్ని ఆమె నిరాకరించింది. But I know she did it. ఆమె ఖచ్చితంగా చేసి ఉంటుంది, కానీ ఆమె ఏమంటుంది? She denied. అలాగే that company denied that it paid no taxes. ఆ కంపెనీ నిరాకరించింది. ఏం నిరాకరించింది? That it paid no taxes. ట్యాక్సెస్ని కట్టట్లేదు అన్న విషయాన్ని నిరాకరించింది. సో ఇలా యూజ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు న్యూస్లోకి వెళ్దాం. So Islamabad should look inwards instead of pointing fingers and shifting blame, India said in its first official comment after an attack on a Quetta Peshawar train by the Baloch Liberation Army left 21 passengers dead. So Islamabad should look inwards. India చెప్తున్న మాటలు అనమాట. ఇస్లామాబాద్ ఫస్ట్ ఏం చేయాలి? Should look inwards. First తనలోకి తాను చూసుకోవాలి. అంటే ఇతరుల మీద వేలెత్తి చూపడం కంటే, ఇన్స్టెడ్ ఆఫ్ అంటే బదులుగా, దేని బదులుగా? Point out fingers, pointing fingers, ఇతరుల వైపు వేలు చూపడం బదులుగా it should look inwards, తనలో తాను చూసుకోవాలి, తొంగి చూసుకోవాలి. అండ్ షిఫ్టింగ్ బ్లేమ్, సో అపవాదుని వేరే వాళ్ళ మీద నెట్టేయడం బదులుగా తనలో తాను తొంగి చూసుకోవాలి, తన తప్పేంటో తెలుసుకోవాలి అని India said in its first official comment after an attack. So ఈ అటాక్ జరిగిన ఫస్ట్ అఫీషియల్ కామెంట్ ఇలా చేసింది మన ఇండియా అనమాట. సో ఈ అటాక్లో 21 మంది ప్యాసింజర్స్ చనిపోయారు. At least 33 Baloch rebels were killed by Pakistan security forces. కనీసం 33 బాలోచ్ రెబల్స్ అంటే తిరుగుబాటుదారులు, వర్ కిల్డ్ చంపబడ్డారు, were killed by Pakistan security forces. Pakistan security forces చేతుల మీదుగా వీళ్ళు చంపబడ్డారు. Allegations, India pushed back against allegations made by the Pakistan Foreign Office and military establishment. So ఇక్కడ చూడండి, ఇండియా పుష్డ్ బ్యాక్. మళ్ళీ పుష్డ్ బ్యాక్ అంటే ఏంటి? పుష్డ్ బ్యాక్ అంటే అపోజ్ చేసింది, అపోజ్డ్ అని వ్యతిరేకించింది. అగెయిన్స్ట్ అంటే అలిగేషన్స్, ఈ అలిగేషన్స్ని వ్యతిరేకించింది వీటికి. So it pushed back against allegations. Pakistan చేసిన అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకించింది.
సో అలిగేషన్ అంటే ఏంటి? ఆరోపణలు. ఇండియాకు వ్యతిరేకంగా చేసిన ఆరోపణల్ని ఇండియా పుష్డ్ బ్యాక్. ఇక్కడ అగేన్స్ట్ అని చెప్పి అగేన్స్ట్ what అనేది చెప్పాలన్నమాట. సో దేన్ని వ్యతిరేకించింది? So India pushed back against allegations, ఆరోపణలు made by the Pakistan Foreign Office. So Pakistan Foreign Office చేసిన ఆరోపణలను వ్యతిరేకించింది. పుష్డ్ బ్యాక్ అంటే వ్యతిరేకించింది. సో ఇక్కడ పుష్ బ్యాక్ అన్న ఇంకో ఫ్రేజల్ వర్బ్ని మనం చూస్తున్నాం. అంటే ఇది కూడా వ్యతిరేకించడం అనే అర్థం అన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా కొన్ని ఇంపార్టెంట్ వర్డ్స్ నేర్చుకుందాం. ఈ టాపిక్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.